V1 న్యూస్కి స్వాగతం. పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా కొవ్వొత్తుల ర్యాలీ. అమరవీరుల త్యాగాలు మరవలేనివి, కమిషనర్ సాయి చైతన్య. నిజామాబాద్ పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం, పోలీసు ఫ్లాగ్ డే సందర్భంగా నిజామాబాద్ పోలీసు శాఖ ఆధ్వర్యంలో కొవ్వొత్తుల ర్యాలీ ఘనంగా నిర్వహించారు. పోలీస్ కమిషనర్ శ్రీ పి సాయి చైతన్య ఐపీఎస్ గారు కోర్టు చౌరస్తా వద్ద ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీ మున్సిపల్ ఆఫీసు, ఎన్టీఆర్ చౌరస్తా మీదుగా పోలీసు హెడ్ క్వార్టర్స్కు చేరి అక్కడ అమరవీరుల స్తూపం వద్ద కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ, పోలీస్ అమరవీరుల త్యాగాలు ఎప్పటికీ మరవలేనివి. వారి త్యాగాల వలన ప్రజలు శాంతియుతంగా జీవిస్తున్నారు. అమరవీరుల కుటుంబాలకు పోలీసు శాఖ ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో అదనపు డీసీపీ అడ్మిన్ జి బస్వారెడ్డి, అదనపు కమిషనర్ ఏఆర్ రామచంద్రరావు, ఏసీపీలు రాజా వెంకటరెడ్డి, మస్తాన్ అలీ, స్పెషల్ బ్రాంచ్ ఇన్స్పెక్టర్ శ్రీశైలం, రిజర్వ్ ఇన్స్పెక్టర్లు శ్రీనివాస్, తిరుపతి, శేఖర్ బాబు, పోలీస్ అసోసియేషన్ అధ్యక్షుడు షకీల్ పాషా, పోలీసు సిబ్బంది, అమరవీరుల కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో భాగంగా కొవ్వొత్తుల ర్యాలీ తీయడం జరిగింది. మన కోర్టు చౌరాస్తా నుంచి అమరవీరుల స్తూపం, మన ఏఆర్ హెడ్ క్వార్టర్స్ నుండి అమరవీరుల స్తూపం దగ్గర రావడం జరిగింది. పోలీస్ అమరవీరులు వాళ్ళ ప్రాణాన్ని త్యాగం చేసి మన యొక్క శాంతి భద్రతను కాపాడడానికి వారు ఆఖరి క్షణం దాకా పోరాడారు. ఆ పోరాటంలో అన్నిటికన్నా ప్రాణం మించింది ఏదీ లేదు. అటువంటి ప్రాణార్పణం చేశారు. వారి యొక్క త్యాగాన్ని మనం గుర్తు చేసుకోవాలా. గుర్తు చేసుకుంటూ వాళ్ళు ఏ సమాజం కోసం పోరాడారు, ఏ ఉద్దేశం కోసం, ఏ ఆశయాల కోసం పోరాడారో గుర్తుపెట్టుకుని అటువంటి ఆశయాల కోసం మనం అందరం నడుం బిగించాలి. అట్లానే వాళ్ళ యొక్క ప్రాణత్యాగం వృధాగా పోలేదు అని మనం అందరం చాటి చెప్పాలి. అందులో భాగంగానే మనం ఇట్లాంటి పోలీస్ అమరవీరుల వారోత్సవాల్లో వేరియస్ యాక్టివిటీస్ చేస్తున్నాం. జనాల్లోకి పోలీసులు చేసే, పోలీస్ అమరవీరులు చేసిన త్యాగాలు, పోలీస్ జీవితంలో ఉండే కష్టాలు, వాటి ఉన్న ఒడిదుడుకుల గురించి వేరియస్ యాక్టివిటీస్ ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది. అట్లానే ఇప్పుడున్న సమస్య డ్రగ్స్, తర్వాత సైబర్ నేరగాళ్ళు ఎక్కువ అవుతున్నారు. మన పోలీస్ అమరవీరులకి మనం ఇచ్చే అసలైన నివాళి ఏంటంటే డ్రగ్స్ రహిత సమాజం కోసం మనం పాటుపడడం. దానికోసం మన ఏరియాలో కానీ మీకు ఎక్కడైనా కానీ డ్రగ్స్ కానివ్వండి, ఇతరత్ర సైబర్ నేరాలు కానీ జరుగుతుంటే మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా లోకల్ పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. దాని మీద తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. ఇదే మనం పోలీస్ అమరవీరులకు ఇచ్చే అసలైన నివాళి. Thank you. జై.